కోరుకున్న అందమైన అమ్మాయే భార్యగా వస్తే ఆ వ్యక్తి ఆనందానికి హద్దులేముంటాయి చెప్పండి. ఇష్టపడిన అందమైన అమ్మాయే జీవితంలోకి వచ్చింది. వివాహం జరిగిన రోజే పెద్దలు వారి ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేశారు. వధువు కోసం వరుడు సంతోషంతో ఎదురుచూస్తున్నాడు. కానీ అతను ఊహించని విధంగా వధువు షాకిచ్చి ప్రియుడితో వెళ్లిపోయింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని సోన్భద్రాలో జరిగింది. బబ్హానీ పోలీస్ స్టేషన్ పరిధిలో మే ఇరవై ఏడున ఓ అమ్మాయి వివాహం జరిగింది. అప్పటికి ఆ అమ్మాయి వివాహం జరిగి కొన్ని గంటలు మాత్రమే గడిచాయి. అదే రోజు పెద్దలు వధూవరుల ఫస్ట్‌నైట్ కోసం ఏర్పాట్లు చేశారు. మరోవైపు నవవధువు తన ప్రియుడికి ఫోన్ చేసింది. తాను కొద్ది క్షణాల్లోనే తిరిగి వస్తానని వరుడికి చెప్పి అక్కడి నుంచి బయటకొచ్చింది. అక్కడ తన ప్రియుడు బైక్తో సిద్ధంగా ఉన్నాడు. ఇంకేముంది, ప్రియుడితో బైక్పై ఉడాయించింది నవవధువు. ఈ విషయం తెలుసుకున్న వరుడు, అతని కుటుంబ సభ్యులు దెబ్బకు షాక్ అయ్యారు. ఈ విషయాన్ని వెంటనే వధువు కుటుంబ సభ్యులకు తెలియజేశాడు వరుడు. దీనిపై ఇరు వర్గాల మధ్య పెద్ద గొడవైంది. ఇది వధువు ఆమె ప్రియుడికి తెలియడంతో అతడే స్వయంగా వధువును ఆమె తల్లిదండ్రుల ఇంటికి తిరిగి తీసుకొచ్చాడు. కానీ ఆ తర్వాతే వధువు తాను ప్రియుడితో కలిసి జీవించాలని పట్టుబట్టింది. ఈ అంశంపై ఓ పరిష్కారం రాకపోగా చివరికి గొడవ పంచాయతీకి చేరింది. పంచాయతీలో వివాహానికి ఖర్చైన దాదాపు మూడు లక్షల రూపాయలను వధువు ప్రియుడు పెట్టాలని పెద్దలు తీర్పునిచ్చారు. ఇందుకు ప్రియుడు, అతని కుటుంబ సభ్యులు ఆ ఖర్చులను తాము భరించలేమని, అంత పెద్ద మొత్తాన్ని వెంటనే చెల్లించడం సాధ్యం కాదని అన్నారు. దీంతో వరుడు తరపు వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో పిటిషన్ దాఖలు చేశారు.